Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి టాపిక్ హెపటైటిస్ బి. సో చాలా రకాల వైరల్ డిసీజెస్ గురించి మనం వింటూ ఉంటాం. అయితే ప్రమాదకరమైనటువంటి వైరల్ డిసీజెస్లో మనం చెప్పుకోవాల్సినటువంటి అంశాలు ప్రధానమైనది హెపటైటిస్ బి, రెండవది హెచ్ఐవి వైరస్ గురించి చెప్పుకుంటుంటాం. అయితే ఈ హెపటైటిస్ బి వైరస్ అనేది ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఏంటి, దానికి జాగ్రత్తలు ఏంటి అనేది మనం ఈరోజు కార్యక్రమంలో చెప్పుకుందాం. హెపటైటిస్ అంటే ముందుగా తెలుసుకోవాల్సింది లివర్ వాపు. లివర్ వాపుకు గురైంది. ఎందుకు వాపు గురైంది? బి అనేటువంటి వైరస్ ఇన్ఫెక్ట్ అవ్వడం మూలంగా ఇది వాపు గురైంది. ఎందుకంటే ముందుగా ఈ లివర్ని ఇన్ఫెక్ట్ అయ్యేటువంటి కొన్ని రకాల వైరస్ని గుర్తించడం జరిగింది. అందులో ఫస్ట్ గుర్తించినటువంటి వైరస్ని ఏ అని పేరు పెట్టారు. రెండవసారి గుర్తించిన దాన్ని బి అని, రెండవది థర్డ్ది సి అని, అలా ఏ బి సి డి ఈ ఇలా ఐదు రకాల వైరస్లు లివర్ పైన ఇంపాక్ట్ అవుతున్నాయి అని తెలుసుకున్నాం. ఇందులో ఏ వైరస్ అనేది వైరల్ ఇన్ఫెక్షన్స్లో సహజంగా వస్తుంది, అంటే ఫుడ్ బార్న్ వైరల్గా వస్తుంది. అంటే కలుషితమైనటువంటి వాటర్ని తీసుకోవడము, ఫుడ్ను తీసుకోవడం వల్ల ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధిలాగా హెపటైటిస్ ఏ వైరస్ వస్తుంది. వచ్చి అది కొంతకాలానికి దానంతట అదే తగ్గిపోతుంది. కాబట్టి హెపటైటిస్ ఏ వైరస్ అనేది పెద్దగా ప్రమాదం లేదు. అలాగే సి, డి, ఈ వైరస్లు కూడా పెద్దగా ప్రాణాంతకం కాదు. ఈ బి వైరస్ అనేది అత్యంత మొండిగా, అత్యంత ప్రమాదకరంగా మారుతూ ఉంటుంది. హెపటైటిస్ బి వైరస్ అనేది అసలు ఎందుకు వస్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇది ఎక్కువగా సెక్షువల్ కాంటాక్ట్ ద్వారా ఒకరి నుండి ఒకరికి అంటువ్యాధిగా మారుతుంది. అలాగే ఇది వంశపారంపర్యంగా కూడా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కపుల్కి హస్బెండ్ అండ్ వైఫ్కి హెపటైటిస్ బి వైరస్ ఉంది అనుకుందాం. పుట్టినటువంటి పిల్లల్లో ఇద్దరు ముగ్గురు పిల్లల సంతానం ఉన్నట్లయితే ఆ ముగ్గురు పిల్లలకు కూడా ఈ వైరస్ వస్తుంది. అంటే ఖచ్చితంగా పేరెంటల్ హిస్టరీలో ఈ వైరస్ ఉన్నట్లయితే పుట్టినటువంటి పిల్లలకు ఖచ్చితంగా ఈ హెపటైటిస్ బి వైరస్ అనేది వస్తుంది. అయితే చాలా మందిలో కూడా వైరల్ లోడ్ అనేది అధికంగా ఉండదు. ఏ యాభై లోపు అరవై లోపు ఉంటుంది, అది ప్రమాదకరంగా ఉండదు. అత్యధికంగా అంటే ఒక వెయ్యి, రెండు వేలు, మూడు వేలు అంతకంటే ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వైరల్ లోడ్ అంటే ఈ హెపటైటిస్ బి వైరల్ లోడ్ అనేది ప్రమాదకరంగా ఉంటుంది. అండ్ దీనికి పెద్దగా లక్షణాలు కనిపించవు. డాక్టర్ గారి దగ్గరికి అనుకోకుండా నేను ఏదో గాయమైందండి, కింద పడ్డాను, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి టీటీ ఇంజెక్షన్ తీసుకున్నానండి, అప్పుడు పరీక్ష చేస్తే ఈ వైరస్ అనేది బయటపడిందండి, ఇలా యాక్సిడెంటల్గా కొన్ని పరీక్షల్లో ఈ వైరస్ అనేది బయటపడుతుంటుంది. లేదా కొన్ని సందర్భాల్లో ఏదైనా చర్మ సమస్యలు ఉంటాయి. ఉదాహరణకు సోరియాసిస్ లాంటి చర్మ సమస్యలు ఉంటాయి. డాక్టర్ గారు మంచి మందులు ఇస్తున్నారు, వాడుతున్నాము, తగ్గట్లేదు. అలాంటి పరిస్థితుల్లో డాక్టర్ గారు ఈ వైరల్ లోడ్ అనేటువంటి సంబంధించిన పరీక్ష చేస్తారు. హెపటైటిస్ బి వైరల్ లోడ్ అనేటువంటి పరీక్ష చేస్తారు. ఇక మూడవది ఎప్పుడు అంటే ముఖ్యంగా ప్రెగ్నెన్సీ సమయంలో ఈ పరీక్ష చేయించుకోవాలి. ఎందుకు ప్రెగ్నెన్సీ సమయంలో అంటే మదర్కి ఈ వైరస్ ఉన్నట్లయితే పుట్టబోయేటువంటి బేబీకి కూడా, కడుపులో ఉన్నటువంటి బేబీకి కూడా ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యే ప్రమాదం ఉంది. అలా స్ప్రెడ్ అవ్వడం వల్ల మరి ప్రాబ్లం ఏంటండి అంటే డెవలప్మెంటల్ డిలే ఉండొచ్చు, పుట్టుకతోనే ఏదైనా మైండ్ ఎదుగుదలలో లోపాలంటి సమస్య తలెత్తే ప్రమాదం ఉంటుంది. అందుకని అలాగే కాకుండా కొన్ని సందర్భాల్లో మిస్క్యారేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది, అంటే అబార్షన్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది హెపటైటిస్ బి వైరస్ ఉండడం మూలంగా, అంటే ప్రెగ్నెన్సీ మదర్కి. సో ఇది ఆ టైంలో కూడా స్క్రీనింగ్లో ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ పరీక్ష ఒకటి, థైరాయిడ్ పరీక్ష ఒకటి ఖచ్చితంగా చేసుకోవాలి. ఇకపోతే ఈ హెపటైటిస్ బి వైరస్ అనేది ఎవరికి వ్యాక్సిన్ అవసరం అంటే రాలేదు, టెస్ట్ చేసినప్పుడు నెగటివ్ ఉంది అనేటువంటి వ్యక్తులు వ్యాక్సిన్ తీసుకోవచ్చు. ఒకసారి వచ్చింది, ట్రేస్ అయ్యింది అంటే మాత్రం రెగ్యులర్గా మందులు వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ వైరల్ లోడ్ అనేది హెచ్బిఎస్ఏజీ వైరల్ లోడ్ అనేటువంటి రక్త పరీక్ష ఉంటుంది. దాని ద్వారా మనకు వైరల్ లోడ్ అనేది నిర్ధారణ అవుతుంది. అసలు వైరస్ ఉందా లేదా అంటే హెచ్బిఎస్ఏజీ అనేటువంటి రక్త పరీక్ష ద్వారా నిర్ధారణ అవుతుంది. అంటే హెపటైటిస్ బి సర్ఫేస్ యాంటీజెన్ అంటాము, ఆ పరీక్ష ద్వారా నిర్ధారణ అవుతుంది. వైరల్ లోడ్ అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు కొన్ని లక్షణాలు ఏమి ఉంటాయనేది తెలుసుకుందాం. సో చర్మం అంతా విపరీతంగా దురద ఉంటుంది, దద్దుర్లు ఏర్పడము, అలాగే కళ్ళు బాగా మసగ్గా అనిపించడం, కళ్ళు పొద్దున్న లేవగానే ఉబ్బెత్తుగా అనిపించడం లాంటి లక్షణాలు ఉంటాయి. సో అలర్జీతో కూడి కంటి ప్రభావం పైన ఉంటుంది. అలాగే కుడి పక్క పక్కటెముకల్లో వాపుకు గురవడం జరుగుతుంది, ఆకలి మందగించడం ఉంటుంది, నీరసంగా ఉంటుంది, చర్మం అంతా డ్రై స్కిన్గా ఉంటుంది, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, మలబద్ధకం, మోషన్ ఫ్రీగా ఉండకపోవడం లాంటి లక్షణాలు ఈ హెపటైటిస్ బి సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు ఉంటుంది. సో హోమియోపతిలో ఈ సమస్యకు శాశ్వతంగా తగ్గించేటువంటి మార్గాలు ఉంటాయి. అంటే రెగ్యులర్గా మందులు వాడుతూ కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఉన్నట్లయితే వైరల్ లోడ్ని కంప్లీట్గా నెగిటివ్ చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. రెగ్యులర్గా రోబోటిక్ పిల్స్ అనేటువంటి హోమియోపతి మందులు ఉంటాయి, చాలా చక్కగా పనిచేస్తాయి ఈ మందులు అల్ట్రామాలిక్యులర్ డైల్యూషన్ థెరపీ ద్వారా. సో పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, నెగిటివ్ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాస్త ఓపిక పెట్టుకొని రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడినట్లయితే హెపటైటిస్ బి వైరస్ని కంప్లీట్గా నెగిటివ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో విన్నారు కదా వ్యూవర్స్, రేపు ఇంకొక వైరల్ ఇన్ఫెక్షన్స్తో దానికి సంబంధించినటువంటి చర్చల్లో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Keep watching. Thank you.